మిత్రులందరికీ స్వాగతం. నా పేరు పద్మావతి. స్టోరీ హబ్లో ఇవాళ మనం వినబోయే కథ అత్యాశ ఫలితం. ఒక మంచి కథను వినేద్దామండి. పూర్వం అవంతిపుర రాజ్యాన్ని ఆనందవర్మ పరిపాలిస్తూ ఉండేవాడు. తన ఏకైక కుమార్తె నందితాదేవి పెళ్లి సందర్భంగా రాజధానిలోని ప్రజలకు కానుకలు ఇస్తున్నట్లు ప్రకటించారు. దీంతో జనాలంతా పెద్ద సంఖ్యలో కోట దగ్గరకు చేరారు. నగలు, ఆవులు, గేదెలు, డబ్బు ఇలా ఎవరు ఏవి కోరుకుంటే వాటిని వారి వారి ఆర్థిక పరిస్థితిని ఆధారంగా అందిస్తున్నారు. అంతలోనే అక్కడికి ఒక అత్యాసపరుడైన వడ్డీ వ్యాపారి తన వేషం మార్చి వచ్చాడు. రాజా, నేను ఈ రాజ్యంలోనే అందరికంటే పేదవాణ్ణి. నాకు మిగిలిన వారికన్నా ఎక్కువ నగలు, ఎక్కువ డబ్బు ఇప్పించరు అని రాజును ప్రాధేయపడ్డాడు. కూతురు వివాహం సంతోషంలో ఉన్న ఆనందవర్మ అతడి కోరికను కాదనలేకపోయాడు. ఎవరక్కడ ఈ వ్యక్తికి అతడు మోయగలిగేంత ధనం, నగలు కానుకగా ఇచ్చి పంపించండి అని సైనికులను ఆదేశించాడు. రాజాజ్ఞ మేరకు భటులు ఒక సంచి నిండా నగలు, డబ్బు ఇచ్చారు. మారువేషంలో ఉన్న వడ్డీ వ్యాపారి దాంతో సంతృప్తి చెందకుండా ఇంకా పెద్ద మొత్తంలో ధనం, నగలు తీసుకోవాలి అనుకున్నాడు. సైనికులు ఇస్తున్న కొద్దీ ఇంకొంత, మరికొంత అంటూ అడగసాగాడు. స్వయంగా రాజుగారే చెప్పారు కాబట్టి భటులు సైతం ఎదురు చెప్పకుండా ఇవ్వసాగారు. రెండు మూడు సంచులు నింపుకున్న తర్వాత వాటిని తన భుజానికి ఎత్తుకొని ఆ వడ్డీ వ్యాపారి ముందుకు కదిలాడు. కొన్ని అడుగులు ముందుకు నడవగానే బరువుకు తాళలేక కింద పడి తీవ్ర గాయాల పాలయ్యాడు. ఆస్థాన వైద్యులు వడ్డీ వ్యాపారిని పరీక్షించి వైద్యం చేశారు. అంతలోనే ఎవరో ఆ వ్యాపారిని గుర్తించి విషయాన్ని భటులకు చెప్పారు. వారు రాజుకు ఫిర్యాదు చేశారు. ఆనందవర్మకు విపరీతమైన కోపం వచ్చినా శిక్షించకుండా మన్నించాడు. కానీ వడ్డీ వ్యాపారికి మాత్రం అతడి అత్యాశే శిక్ష విధించింది. కింద పడ్డప్పుడు వెన్నెముకకు తీవ్ర గాయం కావడంతో కాళ్ళు చచ్చుబడిపోయాయి. మంచానికే పరిమితమయ్యాడు. తన దురాశే దుఃఖానికి కారణమైందని జీవితాంతం బాధపడ్డారు. ఎలా ఉంది మిత్రులు? అందుకే ఉన్నదాంతో సంతృప్తి పడితే అదే చాలా మంచిది. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.